హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి కొబ్బరి పల్లీలు లేకుండా పుట్నాలతో ఒక మంచి టేస్టీ చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. రోడ్ సైడ్ బండి మీద వేసే పల్చటి చట్నీ ఇంట్లో ఈజీగా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇడ్లీలోకైనా దోశల్లోకైనా మరి ఇంకే టిఫిన్లోకైనా అద్దరిపోతుంది. ముందుగా అయితే ఈ చట్నీ కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో కొన్ని ఎండుమిర్చి, ఒక 3 వెల్లుల్లి రేకలు, ఒక ఇంచు అల్లాన్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అండ్ కొంచెం జీలకర్ర వేసుకొని వీటిని కాస్త ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొంచెం చింతపండు కూడా వేస్తున్నాను. చాలా కొంచెం చింతపండు వేసానండి, ఒక్క రెమ్మ. అండ్ కొన్ని కరివేపాకులు కూడా వేసుకొని ఇలా ముందుగా అయితే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి చల్లార్చుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 1.5 కప్పు పుట్నాల పప్పు వేసుకున్నాను. ఇక పల్లీలు కానీ కొబ్బరి కానీ ఏమీ వేయట్లేదు, పుట్నాలు మాత్రమే వేసుకొని తర్వాత ఇందులో ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయలు ఇంకా అల్లం వెల్లుల్లి ఇవన్నీ వేసుకొని ఒక 2 చిన్న సైజు ఉల్లిపాయల్ని ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. పచ్చి ఉల్లిపాయలేనండి ఇవి. పుట్నాల చట్నీలో ఇలా పచ్చి ఉల్లిపాయ కూడా వేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది, పుట్నాల వాసన కూడా తెలియదు. చూసారు కదా, ఇలా ఉల్లిపాయలు కూడా వేసుకొని తర్వాత రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని వీటన్నింటినీ గ్రైండ్ చేసుకోండి. ఇలా ముందుగా పొడిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని చట్నీని మెత్తగా రుబ్బుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఎండుమిర్చి వేస్తున్నాను. ఈ ఎండుమిర్చి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొన్ని ఆవాలు ఇంకా జీలకర్ర మాత్రమే వేస్తున్నాను, పప్పులు ఏమీ వేయక్కర్లేదు ఈ పల్చటి చట్నీలో. ఈ ఆవాలు జీలకర్ర కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని కాస్త కొత్తిమీర కూడా వేసుకొని ముందుగా మనం గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్న చట్నీ ఉంది కదా, ఆ చట్నీని ఇందులో వేసుకోండి. గ్రైండ్ చేసుకున్న చట్నీ అంతా వేసుకుని మరలా కొంచెం వాటర్ కూడా వేస్తున్నాను. ఈ చట్నీ వచ్చేసి మనకి పల్చగా ఉండాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పల్చగా ప్రిపేర్ చేసుకొని చట్నీని ఇందులో వేసుకొని ఒక్కసారి కలిపి ఫైనల్గా ఇడ్లీ, దోశ, వడ వేటితో సర్వ్ చేసుకున్నా సరే అద్భుతంగా ఉంటుందండి. నేనైతే ఈరోజు సాంబార్ ఇడ్లీతో సర్వ్ చేసుకుంటున్నాను. ఈ చట్నీ చాలా అంటే చాలా బాగుంది. ఈ చట్నీ కోసమైనా సరే ఇడ్లీ తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. తింటున్నంతసేపు కూడా పల్లీలు కొబ్బరి వేయలేదు అనే టేస్ట్ కూడా తెలీదు, చాలా బాగుంటుంది. పచ్చివాసన అనేది అస్సలు ఉండదండి. తప్పకుండా ట్రై చేయండి. ఇడ్లీ అంటే వద్దు, ఇష్టం లేదు అనేవాళ్ళు కూడా ఈ చట్నీ కనుక చేసి పెట్టారంటే పిల్లలతో సహా ఇష్టంగా కడుపు నిండా తినేస్తారు. ఈ చట్నీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.